అమ్మ ఒడి అనేటువంటి పిల్లల చదువులకు ఏ పేదింటి తల్లి భయపడవద్దు. పిల్లల్ని బడికి పంపిస్తే చాలు, ప్రతి తల్లికి సంవత్సరానికి పదహైదు వేలు ఇస్తారు.
ఏమున్నాయి, ఎవరెవరు వేశారు? ఐదు సంవత్సరాలుగా మీ అందరి ఈ నియోజకవర్గ ప్రజలందరి యొక్క ఆశీర్వాదం, ముఖ్యమంత్రి గారి దీవెనలతో నేను కానీ, మా ఎంపీ గారు కానీ, మా జెడ్పీ చైర్మన్ గారు కానీ, మా ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచులు కానీ, మా నాయకులు కానీ అందరూ కూడా ఒకే ఒక లక్ష్యంతో పనిచేశారు. ఈ దెందులూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందినటువంటి నియోజకవర్గంగా ముందుకు తీసుకువెళ్ళాలి, సంక్షేమం అందరికీ అందించాలనేటువంటి ఆలోచనతో ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఈ నియోజకవర్గం ఉండాలి అని, ఎవరికి ఈ నియోజకవర్గంలో అందరికీ గౌరవాన్ని ఇచ్చే విధంగా మేము పరిపాలన చేయాలి అని మొదటి రోజు నుంచి అనుకున్నాం. అదేవిధంగా ఐదు సంవత్సరాల పాటు అందరికీ కూడా గౌరవిస్తూ ఈ నియోజకవర్గంలో దాదాపుగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల అభివృద్ధి, సంక్షేమం ప్రజల యొక్క ఆశీస్సులతో, జగన్మోహన్ రెడ్డి గారి దీవెనలతో మా నాయకులందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈరోజు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్ళటం జరిగింది. అదేవిధంగా మరొకసారి ఆ ప్రజల యొక్క ఆశీర్వాదం అందించాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు నేను కానీ, ఈరోజు ఎంపీ శ్రీధర్ గారు కానీ, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి తమ్ముడు సునీల్ కానీ, జెడ్పీ చైర్మన్ గారు కానీ, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు నామినేషన్ నేను వేస్తున్నాను అని చేయటం కాకుండా జగనన్న సైనికుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నియోజకవర్గంలో నామినేషన్ మేము వేస్తున్నాము అనేటువంటి భావనతో ప్రతి ఒక్కళ్ళు కూడా మా అన్న వేస్తున్నాడు, మా అబ్బాయి వేస్తున్నాడు, మా తమ్ముడు వేస్తున్నాడు అనేటువంటి ఆలోచనతో పెద్ద ఎత్తున ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా వచ్చి మద్దతు తెలిపినందుకు పేరు పేరున అందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుతూ, మేమే మీ అందరికీ కూడా రుణపడిపోయి ఉన్నాం. మేమందరము కూడా తప్పకుండా మీ అందరికీ సేవకులుగా ముందుకు వెళ్ళి ఆ రుణం తీర్చుకున్న, కొంచెమన్నా రుణం తీర్చుకునే విధంగా ముందుకు వెళ్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున ఈరోజు నామినేషన్ కార్యక్రమానికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రత్యేకించి ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు మా శ్రీధర్ అన్నయ్య గారికి, అదేవిధంగా తమ్ముడు ఎంపీ అభ్యర్థి సునీల్కి కానీ, అదేవిధంగా మా జడ్పీ చైర్మన్ గారికి కానీ, మా నాగసత్యం గారు టీడీ బోర్డు మెంబర్ గారికి కానీ, మా ఈరోజు అందరూ కూడా ఈరోజు టెం అభాంజనేయ స్వామి టెంపుల్ చైర్మన్ గారు కానీ, ఇలా ఒకళ్ళు ఇద్దరు అని కాదు, ఈరోజు అందరూ కూడా వచ్చారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలుపుతూ మీ అందరి యొక్క దీవెనలు మరొకసారి అందించాలని, ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్లే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తూ సెలవు. Thank you.